Good morning all. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం Functions of Education అనే టాపిక్ అయితే చెప్పుకుందాము. ఈ టాపిక్ నేను Telugu and Sanskrit academy text book నుంచి తీసుకోవడం జరిగింది. చాలా కాంపిటేటివ్ బుక్స్లో ఈ టాపిక్ అయితే ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఎడ్యుకేషన్ అనేటువంటి టాపిక్లో ఒక బిట్ కూడా మనకి మిస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఈ టాపిక్ అయితే నేను తెలుగు అకాడమీ బుక్ నుంచి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోతే Education Functions ఏవైతే ఏమున్నాయి అంటే, విద్య అనేది పిల్లల పుట్టుకతో వచ్చిన మంచి లక్షణాలను అభివృద్ధి చేసేదిగా ఉండాలి. విద్య పిల్లల ప్రవర్తనలో మార్పును తీసుకువస్తుంది. విద్య పిల్లలను శారీరకంగాను, మానసికంగాను, సామాజికంగాను, ఆధ్యాత్మికంగాను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటట్లు చేస్తుంది. విద్య పిల్లలను భవిష్యత్తుకు అనుకూలంగా తీర్చిదిద్దాలి. విద్య పిల్లల మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేయాలి. విద్య పిల్లలను పరిసరాలకు అనుకూలంగా అభివృద్ధి చెందేటట్లు చూడాలి. విద్య పిల్లల యొక్క మూర్తిమత్వాన్ని బదిలీ చెందేటట్లు చూడాలి. విద్య పిల్లలు నైతిక ప్రవర్తనను పాటించేటట్లు చూడాలి. విద్య పిల్లల వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడాలి. విద్య పిల్లల వికాస దృక్పథాన్ని పెంపొందించేటట్లు చూడాలి. విద్య పిల్లల భవిష్యత్ జీవితాన్ని పెంపొందించుకునేట్లు చూడాలి. విద్య పిల్లల తార్కిక ఆలోచనలు మరియు ఆలోచనా శక్తిని పెంపొందించుకునేటట్లు చూడాలి. విద్య పర్యావరణం పట్ల సరైన బాధ్యతను, అవగాహనను పెంపొందించుకునేటట్లు చూడాలి. విద్యార్థి సమాజంలోనే నివసిస్తాడు కాబట్టి విద్య అనేది పిల్లవాడు సామాజిక వాతావరణాన్ని, కట్టుబాట్లు, పద్ధతులను సంరక్షిస్తూ వాటిని భావితరాలకు అందించేటట్లు బాధ్యతను తీసుకోవాలి. సామాజిక మార్పు, సామాజిక నియంత్రణను సరైన క్రమంలో విద్యార్థి ఆచరించేటట్లు చూడాలి. విద్య అనేది జీవితాంత ప్రక్రియ కాబట్టి పిల్లల అనుభవాలను పునర్నిర్మించుకునే అవకాశం కల్పించాలి. విద్య అనేది సామాజిక నైతిక విలువలను అభివృద్ధి చేసేదిగా ఉండాలి. భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన అవకాశాలు కల్పించబడ్డాయి కాబట్టి విద్య కుల, మత, లింగ భేదాలు లేకుండా అందరికీ అందేటట్లు చూడాలి. విద్య అనేది అనవసరమైన సంప్రదాయాలు, కట్టుబాట్లకు దూరంగా ఉండాలి. విద్య అనేది శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి చెందేట్లు చూడాలి. విద్య ప్రకృతిని సంరక్షించాలి. విద్య పిల్లల్లో పౌరసత్వం, సామాజిక బాధ్యతలను చొప్పించాలి. విద్య పిల్లల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించాలి. విద్య పిల్లల్లో జాతీయ సమైక్యతను పెంపొందించే కార్యక్రమాల పట్ల అవగాహన పెంపొందించేటట్లు చూడాలి. విద్య జాతీయ అభివృద్ధిలో పిల్లల భాగస్వామ్యాన్ని పెంపొందించేటట్లు చూడాలి.
విద్యా హక్కులు మరియు బాధ్యతల గురించి తెలియచేయాలి. అలాగే ఇక్కడ తత్వశాస్త్రము ఇంకా ఎడ్యుకేషన్ అన్నది కూడా రెండింటికి మధ్య ఉన్నటువంటి రిలేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. తాత్విక సమస్యలు మరియు విద్యా సమస్యలు పరస్పర సంబంధం కలిగి ఉంటాయి. విద్య అనేది సహజంగా విద్యా కార్యక్రమాలు సక్రమంగా నిర్వహించుకోవడానికి తత్వశాస్త్రంపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి విద్యా తత్వశాస్త్రం ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నాయి. తత్వశాస్త్రం మరియు విద్య యొక్క ప్రధాన లక్ష్యం మనిషి జీవితాన్ని విలువైనదిగా రూపొందించడం. అంటే శిశువు యొక్క ప్రవర్తన తీర్చిదిద్దడంలో అనుసరించవలసిన ప్రమాణాలు, విలువల గురించి విద్య ప్రయత్నిస్తుంది. అందుకే విద్యను అనువర్తిత శాస్త్రం, దీన్ని అంటే అప్లైడ్ సైన్స్, అప్లైడ్ ఫిలాసఫీ అని అంటారు. రాస్ అనే విద్యావేత్త తత్వశాస్త్రము విద్య అనేది ఒకే నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటివి అని అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనుకుంటాం. రాస్ ఏం చెప్పారంటే తత్వశాస్త్రము విద్య అనే రెండు కూడా నాణ్యానికి ఉన్నటువంటి బొమ్మ బొరుసులు లాంటివి. ఒక కాయిన్ తీసుకుంటే దానికి బొమ్మ బొరుసు లాంటివని ఆయన చెప్పడం జరిగింది. అంటే తత్వశాస్త్రము ధ్యాన సహితమైనది, అయితే విద్య క్రియాత్మకమైనది. అంటే తత్వశాస్త్రాన్ని ఫిలాసఫికల్ వ్యూలో చూసినట్లయితే విద్య అంటే ఎడ్యుకేషన్ మనం ఫంక్షనల్ వైజ్గా చూడడం జరిగింది. తత్వశాస్త్ర పునాదులు లేని విద్య గుడ్డిది. అదేవిధంగా విద్యతో ప్రభావితం కాని తత్వశాస్త్రము నిష్ప్రయోజనము. హూవర్ పండితుని అభిప్రాయం ప్రకారం స్వభావం తార్కికంగా, చారిత్రాత్మకంగా, సాంఘికంగా, సంస్కృతిపరంగా మానవ సంబంధమును అనుసరించి విద్యకు తత్వశాస్త్రానికి మిక్కిలి సంబంధాలు కలవు. హూవర్ అనేటువంటి పండితుడి యొక్క అభిప్రాయం ప్రకారం స్వభావం తార్కికంగా, చారిత్రాత్మకంగా, సాంఘికంగా, సంస్కృతిపరంగా మానవ సంబంధమును అనుసరించి విద్యకు తత్వశాస్త్రానికి మిక్కిలి సంబంధాలున్నాయని ఆయన చెప్పడం జరిగింది. తత్వశాస్త్రం అంటే జ్ఞానం. ఈ జ్ఞానాన్ని ఒక తరం నుంచి మరొక తరానికి అందజేసే సాధనమే విద్య. తత్వశాస్త్రం జీవితానికి ఒక దృక్పథాన్ని నిర్దేశిస్తుంది. ఆ దృక్పథాన్ని పిల్లల్లో కలిగించు సాధనం విద్య. తత్వశాస్త్రం జీవిత మార్గానికి రూపకల్పన చేస్తుంది. విద్య పిల్లలను సమగ్ర జీవితానికి సన్నద్ధం చేస్తుంది. తత్వం అంటే సహజమైన, సహేతుకమైన తార్కిక జ్ఞానం. అట్టి శక్తిని అభివృద్ధి చేసేది విద్య. తత్వశాస్త్రం జీవిత గమ్యాలను నిర్ణయిస్తుంది. ఆ గమ్య సాధనకు తోడ్పడేది విద్య. వ్యక్తుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, సమాజ సభ్యుల మధ్య గల విభిన్న అభిరుచులను అవగాహన చేసుకునేందుకు తత్వశాస్త్రం దోహదం చేస్తుంది. వారి మధ్య సఖ్యత భావాన్ని కలుగచేయడానికి విద్య దోహదం చేస్తుంది. అలాగే తత్వశాస్త్రం మరియు విద్యా లక్ష్యాలు. తాత్వికపరమైన అంశాల గురించి వివరించే శాస్త్రమే తత్వశాస్త్రం. విద్య అనేది తత్వశాస్త్ర పునాదుల మీదనే నిర్మించబడి ఉంటుంది. తత్వశాస్త్రం నిర్దేశించిన నిర్ణయాలకు అనుగుణంగా విద్య నడుచుకుంటుంది. అలాంటి విద్య కొన్ని లక్ష్యాలతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఎందుకంటే జాన్ డూయి చెప్పినట్లు అసహాయుడైన జంతు స్వభావుడైన పిల్లవాణ్ణి సంతోషభరితుడైన నైతిక విలువలు పాటించే ఒక సమర్థవంతమైన మానవునిగా విద్యా తాత్విక ఆధారాలు తయారు చేయడమే విద్యా విధి. ఈ మాట చెప్పింది ఎవరు అంటే జాన్ డ్యూయి. అలాంటి విద్యా నిర్వహణకు ఒక మార్గాన్ని చూపించి తెలివిగా వ్యవహరించుటకు అర్థవంతమైన రీతిలో పిల్లల భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఇప్పుడు విద్య యొక్క లక్ష్యాలు, ఆవశ్యకత ఏంటి? జాన్ డ్యూయి చెప్పినట్లు లక్ష్యంతో పనిచేయడం అంటే తెలివిగా వ్యవహరించటమే. లక్ష్యం విద్యలు అర్థవంతం చేస్తుంది. లక్ష్యం విద్యల్ని అర్థవంతం చేస్తుంది. లక్ష్యం ఎంత దగ్గరలో ఉంటే అంతగా సాధన ప్రయత్నం ఉంటుంది. విద్యా లక్ష్యాలు అనేవి నిర్దిష్ట గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడతాయి. ఫలితాలను తెలుసుకోవడానికి, అంచనా వేయడానికి విద్యా లక్ష్యాలు పనికొస్తాయి. Specific aims of education. 1. జ్ఞాన సముపార్జన లక్ష్యం, నాలెడ్జ్ ఎయిమ్. జ్ఞానమే శక్తి అంటారు బేకన్. అంటే విద్య యొక్క లక్ష్యం జ్ఞానాన్ని పెంపొందించేదిగా ఉండాలి. ఇది చెప్పింది ఎవరు? బేకన్. బేకన్ ఏం చెప్పారు అంటే జ్ఞానమే శక్తి అంటే విద్య యొక్క లక్ష్యం జ్ఞానాన్ని పెంపొందించడం. సమస్త జ్ఞానం సమస్త జనానికి, సమస్త జ్ఞానం సమస్త జనానికి అని కొమినియన్ అనే విద్యావేత్త జ్ఞాన సముపార్జన ఆవశ్యకతను వివరించారు. కొమినియన్ ఏం చెప్పారంటే సమస్త జ్ఞానం సమస్త జనానికి అంటే all knowledge for all people అని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా సోక్రటీస్ జ్ఞానమే సుగుణం అన్నారు. అంటే నిజమైన జ్ఞాన సంపాదనే జీవిత లక్ష్యంగా ఉండాలి అని ఆయన చెప్పారు. స్పెసిఫిక్ ఎయిమ్స్లో సెకండ్ వన్ వచ్చేసి శీల నిర్మాణం అన్నమాట, క్యారెక్టర్ బిల్డింగ్. సంస్కారం అంటే వ్యక్తి నడవడిక బహుముఖ వికాసం, అదే శీల నిర్మాణం. సరైన విద్య ద్వారానే పిల్లల్లో శీల నిర్మాణం ఏర్పడుతుంది. బెర్ట్రాండ్ రస్సెల్ ప్రకారం ఉన్నతమైన నైతిక ప్రవర్తన పొందుటకు విద్యయే నిజమైన సాధనం. రస్సెల్ ప్రకారం ఏంటి అంటే ఉన్నతమైన నైతిక ప్రవర్తన పొందుటకు విద్యయే నిజమైన సాధనం. విద్య మనిషిని మంచి వ్యక్తిత్వం గలవానిగా తీర్చిదిద్ది సమాజ శ్రేయస్సుకు తోడ్పడువానిగా తయారు చేస్తుంది.
ఇంకో లక్ష్యం వచ్చేసి వృత్తి విద్యా లక్ష్యం. విద్య అనేది ఏదో ఒక రంగంలో పిల్లవాడిని రాణించే విధంగా ఉండాలి. ప్రత్యేక నైపుణ్యాలను పెంపొందించేదే వృత్తి విద్య. ప్రత్యేక నైపుణ్యాలను పెంపొందించేదే వృత్తి విద్య. పూర్వం మన తల్లిదండ్రులు పిల్లలకు తమ వృత్తిలో శిక్షణ ఇచ్చేవారు. అందువల్ల అప్పట్లో జీవనోపాధి సమస్య అనేది ఉండేది కాదు. ఆధునికీకరణ ప్రభావం వల్ల, శాస్త్ర సాంకేతిక రంగాల్లో వచ్చిన మార్పు వల్ల ఈరోజు పూర్వపు సంప్రదాయ వృత్తి శిక్షణ అందుబాటులో లేకుండా పోయింది. సంస్కృతి లక్ష్యం, కల్చరల్ ఎయిమ్. సమాజంలో గల వివిధ రకాల ఆచారాలు, సంప్రదాయాలు, కట్టుబాట్లు, నీతి నియమాలతో కూడిన వివిధ పద్ధతులను పాటించడం సంస్కృతి. విద్య మన పురాతన సంస్కృతి సంప్రదాయాలను ఒక తరం నుంచి మరొక తరానికి అందించే ఒక సాధనం. విశ్రాంతి లక్ష్యం, లీజర్ ఎయిమ్. విద్యార్థి వయసులో రాజకీయాల వైపు ఆకర్షితులవ్వడం, టీవీ సీరియల్స్ చూడటం, చెడు స్నేహాలు, చెడు అలవాట్లకు లోను కావడం ఎక్కువగా గమనిస్తాం. విద్యార్థులను విరామ సమయంలో కళలు, సామాజిక కార్యక్రమాలు, పుస్తక పఠనం నిమగ్నమయ్యే విధంగా చూడాలి. అంటే టైం వేస్ట్ చేసుకోకుండా, చెడు స్నేహాలు, చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా లీజర్ టైంని యూటిలైజ్ చేసుకునే విధంగా ఉండే లక్ష్యం ఏది అంటే విశ్రాంతి లక్ష్యం. ఆధ్యాత్మిక లక్ష్యం, స్పిరిచువల్ ఎయిమ్. దేవుని పట్ల గల అనుకూల భావమే ఆధ్యాత్మికత. ప్రతి పనిలోనూ భగవంతుడు ఉన్నాడనే నమ్మకాన్ని పిల్లల్లో పెంపొందించడమే ఈ ఆధ్యాత్మిక లక్ష్యం. అయితే ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చి అది ఏ రకమైన విద్యా లక్షణం ఐడెంటిఫై చేయమని ఇస్తే మాత్రం అది ఈజీగానే ఉంటుంది. కానీ ఒకవేళ ఎగ్జామ్స్లో సిద్ధాంతాలు అంటే ఏ పర్సన్ ఏ స్టేట్మెంట్ ఇచ్చారు అని మ్యాచింగ్లో వస్తే మాత్రం కొంచెం డిఫికల్ట్. ఒకసారి అవి ఏ ఏ పర్సన్ ఏ స్టేట్మెంట్ ఇచ్చారన్నది చూసి అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చెప్పుకుందాం. రాస్ అనేటువంటి ఆయన ఏం చెప్పారు అంటే తత్వశాస్త్రం, విద్య ఒకే నాణ్యానికి రెండు ముఖాలు అని చెప్పడం జరిగింది. హూవర్ ఏం చెప్పారు అంటే తత్వశాస్త్రం లేకుండా విద్య గుడ్డిది, విద్య లేకుండా తత్వశాస్త్రం కూడా అలాగే అందము, అంటే రెండు కూడా ఇంపార్టెంటే అని ఈయన చెప్పడం జరిగింది హూవర్ అనేటువంటి ఆయన. జాన్ డ్యూయి ఏం చెప్పారు అంటే విద్య అనేది ఒక ప్రణాళికాబద్ధమైన చర్య, ఇది లక్ష్యంతో పనిచేస్తుంది అని ఈయన చెప్పడం జరిగింది. బేకస్ ఈయన జ్ఞానమే శక్తి అని చెప్పడం జరిగింది. కొమినియస్ అనేటువంటి ఆయన సమస్త జ్ఞానం సమస్త జనానికి, అంటే అందరికీ కూడా జ్ఞానం కావాలి అని ఈయన చెప్పడం జరిగింది.
సోక్రటీస్ ఏం చెప్పారు అంటే జ్ఞానమే సుగుణం, జ్ఞానమే సుగుణం అని ఆయన చెప్పారు. ప్లేటో ధైర్యం, ఆత్మనియంత్రణ, ధర్మం మరియు సరైన నిర్ణయం. ఒకటి ధైర్యం, ఆత్మనియంత్రణ, ధర్మం, అలాగే సరైన నిర్ణయం అనే 4 గుణాల ద్వారా వ్యక్తిత్వ వికాసం జరుగుతుంది అని చెప్పారు. తర్వాత రసల్ ఏం చెప్పారు? రసల్ ఏం చెప్పారు అంటే విద్య అనేది మానవ ప్రవర్తనను నైతికంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడాలి, నైతికంగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడాలని చెప్పింది రసెల్. మహాత్మా గాంధీ గారు కూడా ఒక మాట అన్నారు. ఏమన్నారంటే వృత్తి విద్య అనేది నిరుద్యోగ సమస్యకు పరిష్కారం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈయన ప్రపోజ్ చేసింది ఏంటంటే బేసిక్ ఎడ్యుకేషన్ అని ఆయన ప్రపోజ్ చేశారు కదా, దాంట్లో ఆయన ఫస్ట్ ప్రతిపాదించింది కూడా వృత్తి విద్య అవసరం అని చెప్పడం జరిగింది. సో ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే వృత్తి విద్య అనేది నిరుద్యోగ సమస్యకు పరిష్కారం. ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎవరెవరు ఏం చెప్పారు, ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రాస్ ఏం చెప్పారు ఫస్ట్, తత్వశాస్త్రము విద్య ఒకే నాణ్యానికి రెండు ముఖాలు. రాస్ అనగానే నాణ్యము అంటే కాయిన్ అని గుర్తుపెట్టుకోండి. దానికి ఏముంటాయి, రెండు నాణ్యాలు ఉంటాయి. ఏమి నాణ్యాల్లో ఏమి రెండు ముఖాలు ఏమి ఉన్నాయి అంటే ఒకటి తత్వశాస్త్రము, రెండు విద్య, రెండు కూడా ఒకే నాణ్యానికి రెండు ముఖాలు లాంటివని ఆయన చెప్పారు. హూవర్ ఏం చెప్పారు అంటే తత్వశాస్త్రం లేకుండా విద్య గుడ్డిది. ఇందాక చెప్పాం కదా, అలాగే విద్య లేకుండా తత్వశాస్త్రం కూడా అంతే, రెండు ఇంపార్టెంట్ అని హూవర్ చెప్పారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే హూవర్ అంటే who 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 Q Q అని గుర్తుపెట్టుకోండి, అంటే వ్యాక్యూమ్ అని గుర్తుపెట్టుకోండి. హూవర్ వ్యాక్యూమ్, హూవర్ వ్యాక్యూమ్ అని గుర్తుపెట్టుకుంటే వ్యాక్యూమ్ అంటే ఖాళీ ఖాళీ అని, ఎంటీ అని అలా వస్తుంది కదా. ఖాళీ ఏంటి, ఏం ఖాళీ, ఏమీ లేదు అంటే తత్వశాస్త్రం లేదు. తత్వశాస్త్రం లేకపోతే విద్య లేదు, అలాగే విద్య లేకపోతే తత్వశాస్త్రం కూడా అది గుడ్డిది అన్నమాట, లేదు అని అలా గుర్తుపెట్టుకోండి. జాన్ డ్యూయి కనిపిస్తే లక్ష్యం అని గుర్తుపెట్టుకోవాలి, విద్యా లక్ష్యంతో పనిచేయడం అన్నమాట. డ్యూయి తెలివైన విద్యార్థి, తెలివైన వాళ్ళు లక్ష్యంతో పనిచేస్తారు కాబట్టి లక్ష్యం కోసం పనిచేసేది విద్య అని గుర్తుపెట్టుకోండి. బేకస్ అంటే జ్ఞానమే శక్తి అని ఆయన చెప్పడం జరిగింది. బేకస్ అంటే ఒక ఫుడ్ కూడా ఉంటుందంట, బేకస్ అనే ఫుడ్ ఉంటుందంట. ఆ ఫుడ్ తింటే ఎప్పుడైనా మనకి శక్తి వస్తుంది కదా, అలాగే జ్ఞానం సంపాదించినా కూడా మనకి శక్తే, అది కూడా మనకి ఎనర్జీనే కదా. ఇప్పుడు బేకస్ తింటే శక్తి ఎలాగో జ్ఞానం సాధిస్తే కూడా అలాగే శక్తి. కాబట్టి బేకస్ అనే ఆయన దేని గురించి చెప్పారు అంటే శక్తి గురించి, జ్ఞానమే శక్తి అని ఆయన చెప్పడం జరిగింది. కొమినియస్ ఏం చెప్పారు? కొమినియస్ సమస్త జ్ఞానం సమస్త జనానికి అని చెప్పడం జరిగింది.
సమస్త జ్ఞానం కొమినియస్. కొమినియస్ అంటే కామన్ అని గుర్తుపెట్టుకోండి. కొమినియస్ అన్నదానికి కామన్ అని రిలేట్ చేసుకోండి ఓల్ని. Comenius, Comenius common, common knowledge అని చెప్పాడు. కామన్ నాలెడ్జ్, అందరికీ కూడా కామన్గా నాలెడ్జ్ కావాలి. సమస్త జ్ఞానం సమస్త జనానికి కామన్గా నాలెడ్జ్ కావాలి అందరికీ అని కామన్గా అందరి గురించి ఉద్దేశించి చెప్పాడు కొమెనియస్. ఇది గుర్తుండిపోతుంది అలా. సోక్రటీస్ ఏం చెప్పారు? జ్ఞానమే సుగుణము. సుగుణము అంటే సత్ప్రవర్తన అని గుర్తుపెట్టుకోండి. సత్ప్రవర్తన కదా సుగుణం అంటే. సోక్రటీస్ సత్ప్రవర్తన. సోక్రటీస్లో సా ఉంది, సత్ప్రవర్తన. సత్ప్రవర్తన అంటే మంచి గుణము ఉండడం కదా. సోక్రటీస్ దేని గురించి చెప్పారంటే జ్ఞానమే సుగుణము అని చెప్పారనమాట. జ్ఞానము అంటే విద్య కదా. విద్య అంటే సుగుణము, మంచి గుణాలు కలిగి ఉండటమే విద్య అని చెప్పింది ఎవరు? సోక్రటీస్. ప్లేటో ఏం చెప్పారు? ధైర్యము, ఆత్మ నియంత్రణ, ధర్మం, సరైన నిర్ణయం. ఈ నాలుగింటి గురించి ఈయన మాట్లాడారు కదా. సో ఎలా గుర్తుపెట్టుకుంటారంటే నాలుగు శీల మూలాలు అని గుర్తుపెట్టుకోవాలి. లేదు అంటే ప్లేటోకి ప్లేటు అని గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఏం ప్లేటు అంటే square plate. Plato square plate. ప్లేట్కి స్క్వేర్ ప్లేట్కి ఎన్ని మూలలు ఉంటాయంటే 4 మూలలు. అలాగే ధైర్యం, ఆత్మ నియంత్రణ, ధర్మం, సరైన నిర్ణయం. ఈ నాలుగు మాటలు ఎక్కడన్నా ఈ నాలుగు మాటలు వచ్చినాయంటే 4 మూలలు. ఈ 4 గురించి చెప్పింది ఎవరు? 4 మూలల ప్లేటు. ప్లేటు అంటే ప్లేటో, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బెర్ట్రాండ్ రస్సెల్. రస్సెల్ ఏం చెప్పారు అంటే నైతిక ప్రవర్తన కోసమే విద్య అని ఆయన చెప్పడం జరిగింది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటారు అంటే రూల్ అని గుర్తుపెట్టుకోండి. రస్సెల్ అంటే రూల్ అని పెట్టుకోండి. Russell rule. ఏం రూల్ అది అంటే నైతిక విద్య అన్నది ఆయన రూల్ అన్నమాట. నైతిక విద్య, మోరల్ ఎడ్యుకేషన్ అన్నది ఆయన పెట్టిన రూల్ అన్నమాట. ఎడ్యుకేషన్ మోరల్గా ఉండాలి అనేసి రసెల్ రూల్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మహాత్మా గాంధీ. ఆయన ఏం చెప్పారు? వృత్తి విద్య నిరుద్యోగ సమస్యకు పరిష్కారం. విద్యలో తప్పనిసరిగా వృత్తి అన్నది ఉండాలి, వృత్తి విద్య అన్నది ఉండాలి, వొకేషనల్ ఎడ్యుకేషన్ అని ఆయన చెప్పడం జరిగింది. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాము అంటే వృత్తి అంటే పని కదా, పనికి ఆహార పథకం అన్నట్టు మనకి గాంధీ స్కీమ్ ఒకటి ఉంది గాంధీ గారి పేరు మీద, Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme, employment guarantee scheme. అది అంటే వృత్తికి ఖచ్చితంగా వృత్తి ఇస్తాము, పనిస్తాము అనేటువంటి స్కీమ్ అన్నమాట. కాబట్టి దాన్ని వృత్తి విద్య అని చెప్పింది గాంధీజీ అని గుర్తుపెట్టుకోండి. సో ఇంతే అండి. దీని గురించి బిట్స్ అన్నవి నెక్స్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసుకుందాం. Thank you.